శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే అండి. జూలై పద్నాలుగో తారీఖు సోమవారం రోజు అయితే సంకష్ట అయితే అయితే వస్తుందండి. ఆ రోజు సింపుల్గా పూజ ఎలా చేసుకోవాలి ఏంటి అనేది అయితే నేను ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. కంపల్సరీగా లాస్ట్ వరకు చూడండి. ఎలా చేశాను ఏంటి అనేది అయితే మీకు కూడా అర్థమవుతుంది. ప్రతి ఒక్కరూ ఒక్క నెల అయినా చేసుకోండి, మంచి ఫలితం అయితే ఉంటుందండి. సంవత్సరంలో ఇన్నిసార్లని దీక్షలాగా అయితే తీసుకొని కూడా అయితే చేసుకోవచ్చండి. ప్రతి ఒక్కరు అయితే చేసుకొని ఉంటారు. ఎవరన్నా చేసుకునే వాళ్ళు ఇప్పుడైతే స్టార్ట్ చేయండి, మంచి ఫలితం అయితే కూడా ఉంటుందండి. ఈ పూజ చేసిన తర్వాత నేను ఎలా చేశాను ఏంటి అనేది అయితే నేను ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. ఫస్ట్ మనం ఆ రోజు ముడుపు అయితే కట్టుకోవాలండి. మార్నింగ్ దీపారాధన చేసుకొని ముడుపు అయితే కట్టుకొని ముడుపు అనేది దేవుని దగ్గర వరు ఈవినింగ్ వరకు అయితే ఉంచుకోవాలండి. ఆ ముడుపు రెండు విధాలుగా అండి. ముడుపు అయితే తీసేసుకొని ఈవినింగ్ పూజ చేసుకునేటప్పుడు ఉండ్రాలుగా అయితే చేస్తారు. లేదనుకుంటే ఆ ముడుపును అలానే కంటిన్యూగా పూజలు అయితే పెట్టుకొని నెక్స్ట్ టైం మళ్ళీ సంకష్ట వచ్చినప్పుడు ఆ బియ్యాన్ని అయితే నైవేద్యం కింద అయితే వండుతారండి. నేను ఇక్కడ చూపిస్తాను నేను ఎలా చేసుకుంటాను ఏంటి అనేది అయితే ఈ వీడియోలో. ఆ ముడుపు ఎలా కట్టాలి ఏంటి అనేది అయితే వీడియో కూడా నేను చేశానండి. ఈ వీడియో కింద లింక్ అయితే పెడతాను చూడండి. ఆ రోజు మార్నింగ్ నుంచి అయితే మనమైతే ఉపవాసం అయితే ఉండాలండి. ఉపవాసం లే కుదరదు అనుకున్న వాళ్ళు ఏదన్నా పాలు కానీ పండ్లు కానీ అయితే తీసుకోవచ్చండి. ఆ రోజు మార్నింగ్ నుంచి ఉపవాసం ఉండి ఈవినింగ్ అయితే పూజ అయితే చేసుకోవాలి. మార్నింగే ముడుపు కట్టుకొని ఆ రోజు నాన్ వెజ్ అలాంటివి అయితే ఏమి తగలకూడదండి. నేను ఎలా చేశాను ఏంటి అనేది అయితే ఇక్కడ వీడియో అయితే చూపిస్తున్నాను. ముడుపు అయితే ఆల్రెడీ మార్నింగ్ అయితే కట్టుకున్నానండి. కట్టుకొని ఈవినింగ్ అయితే పూజ అయితే చేసుకుంటున్నాను. ఒక పీఠం అయితే వేసుకొని చేసుకుంటున్నాను. మీకు కుదిరితే మందిరంలో చేసుకోండి, లేదనుకుంటే ఇలా పక్కనైతే పీఠం అయితే పెట్టుకొని చేసుకోండి. ఇక్కడ నేను పీఠం అయితే పెట్టుకొని ఇలా పూజనైతే స్టార్ట్ చేశానండి. ఒక పీఠం అయితే వేసుకొని ఒక క్లాత్ పరుచుకొని ఒక మూడు గిప్పులు బియ్యం అయితే పోసుకొని పసుపు కుంకుమ వేసి స్వామివారి ఫోటో పెట్టుకొని ఈ విధంగా అయితే పువ్వులతో అయితే అలంకరించుకున్నానండి. ఇలా కలశం అయితే కంపల్సరీ అయితే కలశం అయితే పెట్టుకోవాలండి. మీ దగ్గర రాగి చెమ్మున్నా, ఇత్తడి చెమ్మున్నా, ఎండి చెమ్మున్నా ఏదైనా కూడా పెట్టుకొని సింపుల్గా ఈ విధంగా అయితే కలశాన్ని అయితే పెట్టుకోవాలండి. కలశం పెట్టుకున్న తర్వాత ఇలా దీపారాధనలు అయితే నేను ఆల్రెడీ వెలిగించుకున్నాను. అలానే ముడుపు కూడా నేను కట్టుకున్న ముడుపు కూడా పూజలు అయితే పెట్టుకుంటున్నానండి. అలానే నా దగ్గర ప్రదర్శ దీపం ఉంటే దీపాన్ని కూడా అయితే పెట్టుకున్నానండి. ఇక్కడ పెట్టుకున్న తర్వాత ఇక్కడ అటు ఇటు పసుపు కుంకుమలు కూడా పెట్టుకొని తర్వాత నా దగ్గర వినాయకుడు ఉన్నాడని నేను అభిషేకం అయితే చేసుకున్నానండి. మీ దగ్గర వినాయకుడు ఉంటే చేసుకోండి, లేకుంటే నార్మల్గా అయితే పూజ అయితే చేసుకోండి. ఇలా అభిషేకం చేసుకున్న తర్వాత మళ్ళీ గంధము కుంకుమ బొట్లతో అలంకరించుకొని ఇలా నా దగ్గర లోటస్ ఉంటే లోటస్లో పెట్టుకొని బియ్యం పోసుకొని స్వామివారిని అయితే కూర్చోపెట్టుకున్నానండి. తర్వాత ఇక్కడ గరికె తీసుకొని గరికెతోటి అలానే జిల్లెడు పువ్వులు ఉంటాయి కదా, జిల్లెడు పువ్వుతోటి కూడా అష్టోత్తర నామాలని చదువుకుంటున్నానండి స్వామివారికి. మీ దగ్గర జిల్లెడు పువ్వులు అలానే ఇది గరికె ఉంటుంది కదా, గరికె మీ దగ్గర ఉంటే చేసుకోండి, లేకపోతే నార్మల్గా పువ్వులు ఉంటాయి కదా, పువ్వులతోటైనా అక్షింతలతోటైనా చేసుకోండి. కంపల్సరీగా అయితే ట్రై చేయండి. గరికె చాలా మంచిది. స్వామివారికి గరికె సమర్పించితే, ఒకవేళ లేదనుకున్న పరిస్థితులలో పువ్వులతో అయితే పూజ అయితే చేసుకోండి. కలశం అయితే ఈ విధంగా అయితే పెట్టుకున్నానండి. నేను ఆల్రెడీ ఇంతకుముందు చేసిన వీడియోలు కూడా అయితే ఉన్నాయి. కలశం ఎలా పెట్టాలి ఏంటి అనేది అయితే మన ఛానల్లో ఎవరన్నా ఇంకా చూడకపోతే చూడండి. పువ్వులు ఇలానే ఇలా ఇక్కడ గరికెతోటి అయితే స్వామివారికి అష్టోత్తర నామాలన్నీ అయితే ఈ విధంగా అయితే చదువుకుంటున్నానండి. చదువుకుంటూ ఒక్కొక్క పువ్వునైతే ఇలా అయితే పేర్చుకుంటూ ఇలా పెట్టుకుంటున్నాను. ప్రతి నెల కూడా నేను ఇంతే సింపుల్గా అయితే చేసుకుంటానండి. అలానే నేను పెట్టిన ముడుపు నేను నెక్స్ట్ టైము మళ్ళీ పూజ చేసుకున్నప్పుడు ఆ బియ్యాన్ని ఇప్పి నైవేద్యం కింద నైవేద్యం ఏం చేస్తాను, లేకుంటే ఉండ్రాలైనా చేసి పెట్టుకుంటానండి. కొంతమంది ఆ రోజే ఇప్పి ఉండ్రాలు కానీ నైవేద్యం కానీ చేసి పెడుతూ ఉంటారు. నేను అలా కాకుండా ఆ ముడుపు నేను ఎలా ముడుపు అయితే పెట్టానో అలానైతే పూజలు అయితే ముడుపు అయితే పెట్టుకుంటూ ఉంటానండి. నేను ఈ విధంగా అయితే చేసుకుంటుంటాను. మీకు ఎలా కుదిరితే మీరు అలా ముడుపునైతే చేసుకోండి. ఈ విధంగా అయితే పువ్వులతోటి అయితే ఆ స్వామివారికి చదువుకుంటూ ఈ విధంగా అయితే పెట్టుకున్నానండి. చూడండి, ఇక్కడ నేను ఈరోజు వచ్చేసి బెల్లం దీపం అయితే వెలిగిస్తున్నానండి. బెల్లం దీపం వినాయకుడికి చాలా మంచిది. మన పిల్లల చదువు పరంగా కానీ లేకుంటే మనం మామూలుగా పెట్టాలి అనుకుంటే బెల్లం దీపం పెడితే చాలా మంచిదండి. నేను ఇక్కడ ఈరోజు బెల్లం దీపం అయితే పెడుతున్నాను. చూడండి, ఇక్కడ బెల్లం దీపం కూడా అయితే నేను ఆల్రెడీ అయితే ముట్టించి ఇక్కడ ఈ విధంగా అయితే పెట్టాను. ఆల్రెడీ నేను షార్ట్ వీడియో అయితే చేశాను, బెల్లం దీపం ఎలా పెట్టాలి ఏంటి అనేది అయితే. ఆ వీడియో కూడా ఈ వీడియో కింద లింక్ అయితే పెడతాను చూడండి. అలానే నైవేద్యం వచ్చేసి ఉండ్రాళ్ళు అయితే పెట్టాను. అలానే కొంచెం అంటే పాయసం చేసి పెట్టాను, పండ్లు పెట్టాను. పూజ అయితే ఈ విధంగా అయితే చేసుకున్నాను అండి. అలానే పసుపు గణపతిని, పసుపు గౌరమ్మను కూడా అయితే ఈ విధంగా అయితే చేసి పెట్టుకొని స్వామివారికి చదువుకుంటూ అక్షంతలతో అయితే పూజ అయితే చేసుకున్నానండి. లాస్ట్లో హారతి ఇచ్చి ధూపం అది వేసుకొని స్వామివారికి ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకున్నానండి సింపుల్గా. చూడండి, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలానే కామెంట్ కూడా చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనున్న బెల్ ఐకాన్ బంట కొడితే నేను పెట్టి పెట్టగానే వీడియో అనేది మీ దాకా వస్తుందండి నోటిఫికేషన్ లాగా. ఇలాంటి వీడియోస్ అయితే మళ్ళీ ఎన్నెన్నో అయితే వస్తుంటాయి. ఇలానే మీ సపోర్ట్ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలానే ఈ వీడియో కింద ఆ లింకులు అనేది పెడతాను చూడండి, ముడుపు ఎలా కట్టాలి ఏంటి అనేది అయితే. మీకు ఈ వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరికీ నమస్తే అండి. శ్రీమాత్రే.